స్టోర్ చేస్తున్నాం సార్. ఇంకా 30 టీమ్స్ వాటర్ మనకు బ్యాలెన్స్ ఉంది సార్ డిపాజిట్ సార్. మనకి ప్రజెంట్ అయితే 30 టీమ్స్ పొజిషన్ ఉంది కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేదు సార్. ఏదైనా ఉంటే కనుక వాటికి బేస్ మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చి
లాస్ట్ ఇయర్ హైయెస్ట్.
మనం కొద్ది కొద్ది వాటర్ వస్తానంటే కండలేరుకు పంపించేస్తూ బ్యాలెన్స్ చేసుకున్నాం సార్. అయితే మనకి ఇది హెవీగా డిశ్చార్జ్.
నోటిఫై చేసుకున్నాను సార్.
అవి ముందుగానే మనం హెచ్చరిక బోర్డులు అవి పెట్టుకోవాలండి. డిఎంహెచ్ఓ చెప్పండి. సో టార్గెట్ is police డిపార్ట్మెంట్కి not even a single death due to inundation, drowning అనేది ఉండకూడదు. ట్యాంక్స్ ఐడెంటిఫై చేసుకున్నారండి, వల్నరబుల్ ట్యాంక్స్?
వాటర్ ఏదైనా వచ్చినప్పుడు కూడా ప్రతి మండల లెవెల్లో కూడా టీమ్స్ కూడా ఆల్రెడీ ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా డివిజన్ లెవెల్లో కూడా టీమ్స్ ఏర్పాటు చేస్తున్నాం సార్. డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఆర్ఆర్టీఎం అనేది ఒకటి ఎప్పుడు కంటిన్యూగా ఉంటుంది సార్.